మీలో కూడా ఎవరైనా యూట్యూబర్లు ఉన్నా ఇన్స్టాగ్రామ్ రీల్ తీసి తీయాలనుకున్నా సో కొంచెం వెనక ముందు చూసి తీయండి, లేదంటే మొబైల్ గుంజుకుంటారు, లేదంటే రెండు మూడు వేలు ఫైన్ వేస్తారు. ఈ మధ్యలో ఒక న్యూస్ అయితే వినబడుతుంది, అది Char Dham యాత్ర నుంచి. అంటే Char Dham యాత్ర అంటే Kedarnath, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి గురించి. సో ఆ న్యూస్ ఏంటో ముందు చూడండి.
Char Dham यात्रा में अब लोग मोबाइल फोन का इस्तेमाल नहीं कर सकेंगे। उत्तराखंड सरकार ने चारों धाम केदार।
సో చూసిలుగా Char Dham update వచ్చేసి. సో ఈ అప్డేట్ అయితే కొత్తది కాదు, సో పాత అప్డేటే. ఈ అప్డేట్ ఈ సంవత్సరం ఏం రాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ అప్డేట్ ఉండే. సో ఇదేం కొత్తది కాదు. అండ్ ఈ అప్డేట్ రియల్ ఆ ఫేకా అంటే హండ్రెడ్ పర్సెంట్ రియల్. అండ్ ఇది రెండు వేల ఇరవై నాలుగులో కూడా వచ్చిండే. నా కండ్ల ముంగట్నే ఎంతోమంది మొబైళ్ళు గుంజుకున్నారు అక్కడ, ఎక్కడ Kedarnath లో కానీ బద్రీనాథ్లో కానీ. సో ఈ అప్డేట్ ఎట్లా వచ్చిందో ముందు అది తెలుసుకుందాం. సో రెండు వే ఒక మూడు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కింద కొంతమంది కపుల్స్ వచ్చిళ్ళు అక్కడికి. కపుల్స్ వచ్చి వాళ్ళు ప్రపోజ్ చేసుకోవడమే కానీ, అలాగే రింగులు తొడిగించుకోవడమే కానీ కొంచెం ఎక్స్ట్రా కొంచెం ఓవర్గా చేసిళ్ళు. సో వాళ్ళు ఓవర్గా చేసుడు కాక ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేసిళ్ళు. సో అక్కడ ఉన్న గవర్నమెంట్ జిఎన్విఎన్ గవర్నమెంట్ అయితే అక్కడ చూసి వాళ్ళు కొంచెం అయితే కోపం ఫైర్ అయ్యిళ్ళు. సో వాళ్ళైతే చెప్పిళ్ళు కొంచెం ఇప్పుడు ఇప్పటి నుంచి Char Dham అనేది చాలా పవిత్రం బ్రో. ఎట్లా అంటే సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే ఓపెన్ అయి ఉంటుంది ఆ గుడి. సో మనకు మన హిందువులకు చాలా పవిత్రమైన టెంపుల్. సో ఇలాంటి చిచోర పనులు చేస్తున్న వీళ్ళు అని సో ఎవరైతే ఇన్స్టాగ్రామ్ యూట్యూబర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రావచ్చు, కానీ గుడి ఒక హాఫ్ కిలోమీటర్ దూరమే. సో మనం ఇట్లా మాట్లాడతాం కదా, ఇది గుడి అది అని మొబైల్ ఇట్లా పట్టుకొని మాట్లాడతాం కదా, సో అట్లనైతే ఇప్పటి నుంచి అయితే ఇంకా స్టిక్ చేసిళ్ళు. సో ఇంకా రూల్స్ అనేది పెంచిళ్ళు. సో లాస్ట్ టైం నేను పోయినప్పుడు వాళ్ళు మొబైల్ మొబైల్ గుంజుకొని ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇస్తే అదేదో జరిమానా కట్టేస్తే సో వాళ్ళ మొబైల్ వాళ్ళకి ఇచ్చేసిళ్ళు. కానీ ఇప్పుడైతే అట్లా లేదు. జిఎన్విఎన్ గవర్నమెంట్ అయితే ఫుల్ స్ట్రాంగ్ అని అయితే వార్నింగ్ ఇస్తుంది. ఒకటి మొబైల్ అయితే గుంజుకుంటారు, అండ్ ఇంకోటి వాళ్ళకి అక్కడ దర్శనం కూడా ఇవ్వకుండా మొత్తం ఉత్తరాఖండ్ ఒక సర్టిఫికేట్ అని ఉంటుంది, అది ఇక్కడ చూపెడతా. ఆ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేసి వాళ్ళని అక్కడికి వెళ్ళి అప్పటిదప్పుడే అక్కడికి వెళ్ళి వెళ్ళగొడతారు. సో అలాంటి వార్నింగ్ అయితే వస్తుంది. ఇందులో బాధపడే విషయం కూడా ఉంది, అండ్ అలాగే కొంచెం ఆనందపడే విషయం ఏంటంటే చార్ధామ్లో మొత్తం గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, Kedarnath మొత్తం లేదు, అంటే ఈ గుడి కాడనే ఉన్నది ఇది. సో ఈ రూల్ రూల్స్ ఏదైతే ఉందో ఓన్లీ గుడి కాడనే. సో గుడి పక్క పొంటి కూడా మనం మాట్లాడుకోవచ్చు, అండ్ మన వీడియోస్ కానీ మన రీల్స్ కానీ తీసుకోవచ్చు. కానీ గుడిలు ఏనైతే ఉన్నాయో, ఏనైతే పబ్లిక్ ఉన్నారో సో ఆడ వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా భక్తులకు ఎవరైతే మంచి మనసుతో నచ్చిన భక్తులకు డిస్టర్బ్ కాకుండా సో మీ కంటెంట్ మీరు తీసుకోండి, కానీ గుడికి కొంచెం దూరం తీసుకోండి అయితే అప్డేట్ అయితే ఇచ్చిళ్ళు వాళ్ళు. సో కొంతమంది దీన్ని బాగా అంటే బాగా యూట్యూబర్లకు కానీ రీల్స్ తీసేటోళ్ళకి అసలు చార్ధామ్లో ఎంట్రీ లేదు అని. సో అలాంటి ఏం లేదు, అలాంటి రూల్స్ ఏం లేదు. మీరు ఎట్లా వస్తుళ్ళు ఎట్లా పోతున్నాం మీ వీడియోలో మీరు చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే గుడికి ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్లోనైతే ఉన్నారో అక్కడ మీకు ఒక వార్నింగ్ బోర్డ్ అనేది ఉంటుంది. అది లాస్ట్ ఇయర్ కూడా ఉంటే ఈ ఇయర్ ఉంటుందా లేదా చూడాలి. ఒక వార్నింగ్ బోర్డ్ అనేది ఉంటుంది. ఆ వార్నింగ్ బోర్డు నుంచి మీరు ముంగటికి మీరు వీడియో కాల్ చేసి మాట్లాడచ్చు. కానీ కంటెంట్ సో నేను ఈడున్నా అని ఇలాంటివి లేకుండా. సో ఈ రూల్ కూడా నాకు తెలిసి మంచిదే, ఎందుకంటే ఎంతోమంది భక్తితో కూడా వస్తారు బ్రో అక్కడికి. చాలా ముసలోళ్ళు కూడా ఎంతో కష్టపడి, Kedarnath విషయం చెప్తా, ఎంతో కష్టపడి గుట్ట దా గుట్ట మొత్తం ఎక్కుతారు. సో ఆ ముసలోళ్ళు కూడా కొంచెం డిస్టర్బ్ అవుతారు, అరే నేను ఇంత మనం భక్తితో వచ్చినాం, సో వీళ్ళేమో మొబైల్ లవర్స్తోని అది ఎక్సెట్రా ఎక్సెట్రా అలా అది నచ్చలేదు కదా. ముందైతే ఉత్తరాఖండ్ అంటే దాన్ని దేవభూమి అంటారు. దేవభూమి అంటే మొత్తం ఉత్తరాఖండ్లో మొత్తం మన దేవుళ్ళు అందరి ఆడ గుళ్ళు ఉన్నాయి, అది కూడా పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, చిన్న చిన్నవి కాకుండా. మళ్ళీ ఉత్తరాఖండ్కి సంబంధించి మొత్తం ఆరు నెలలు గుళ్ళు బందే ఉంటాయి ఆడ మంచు వల్ల. సో అలాంటి గుళ్ళని కొంచెం అపవిత్రం చేయొద్దు అని ఇలాంటి వార్నింగ్. సో మీలో కూడా ఎవరైనా యూట్యూబర్లు ఉన్నా అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్ తీసి తీయాలనుకున్నా సో కొంచెం వెనక ముందు చూసి తీయండి, లేదంటే మొబైల్ గుంజుకుంటారు, లేదంటే రెండు మూడు వేలు ఫైన్ వేస్తారు. సో అలాంటి చిచ్చరగిరి చేయకుండా కొంచెం గుడికి గుడికి కొంచెం దూరంకి వెళ్ళి మీ మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా గుడికి కొంచెం దూరంకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. అలాగే మీ క్యాంపింగ్ టెంట్ ఉంటుంది. సో ఆ క్యాంపింగ్ టెంట్లోనే మీరు మొత్తం మాట్లాడుకోవచ్చు. గుడి మొత్తం దూరంకి వెళ్ళి కనబడుతుంది, ఒక కిలోమీటర్ నుంచి వెళ్ళి Kedarnath మొత్తం కనబడుతుంది. సో ఆ దూరంకి వెళ్ళి మీరు ఎలాంటి కంటెంట్ కావాలన్నా మాట్లాడుకోవచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ గుడి దగ్గర మాత్రం ఎలాంటి ఇష్యూ చేయకండి, అంతే. సెకండ్ మే Kedarnath టెంపుల్ అయితే ఓపెన్ అవుతుంది. సో నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, చాలామందికి డ్రీమ్ అవుతుంటుంది Kedarnath పోవాలి, దర్శనం చేసుకోవాలి అని. సో డెఫినెట్లీ పోండి, ఆ శివుణ్ణి నేను కూడా ప్రార్థిస్తా. అండ్ నేను మీరు ఎప్పుడు పోతారో ఒక్కసారి అయితే కామెంట్ అయితే వేయండి. సో నేను కూడా మిమ్మల్ని కలిసే వీలైతే ఉంటుంది. సో మీరు ఎప్పుడు పోతారో ఒకసారి అయితే కామెంట్ చేయండి Kedarnath. అలాగే ఎవరిని తీసుకుని పోతుందో కూడా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఈ వీడియోకి అయితే ఇంతే. సో Kedarnath అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. నేను అప్డేట్ వచ్చినా నేను ఈ ఈ ఛానల్లో ఇస్తూనే ఉంటా. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి బ్రో. చాలామంది Kedarnath పోవాలని ఉంటుంది కదా, వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవుతుంది మీరు ఒక లైక్ చేస్తే. లైక్ చేయండి. అండ్ అందరికీ హర హర మహాదేవ్, జై శ్రీరామ్.